Hi hello welcome back to my channel Bhavana Talks. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఈరోజు మంచి వీడియోతో మీ ముందుకు వచ్చాను. మటన్ కర్రీ అనమాట. చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. ప్రెషర్ కుక్కర్లో నేను ముందు కూడా చూపించాను, కానీ నార్మల్గా బేసన్లో ఉండేది చూపించాను. ప్రెషర్ కుక్కర్లో ఎలా ఉండాలో ఒకరు అడిగారనమాట, అలా చూపిస్తున్నాను ఈరోజు. ప్యాన్లోకి ఇలా ఫస్ట్ ఒక మసాలా ప్రిపేర్ చేసుకోవాలి. చిన్నగానే కొబ్బరి చిన్న స్లైసెస్ లాగా కట్ చేసుకొని అలా ఫ్రై చేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. ఇక్కడ ప్రెషర్ కుక్కర్ తీసుకొని అందులోకి తగ్గినంత ఆయిల్ వేసుకోండి. ఎక్కువ ఆయిల్ వేసుకుంటే కూడా గుష్టి గుష్టి అవుతుంది, తక్కువ ఉంటే కూడా అంత బాగుండదు. సో ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి హోల్ గరం మసాలా వేసుకోండి. ఇక్కడ మీ ఇష్టం అండి, హోల్ గరం మసాలా అనేది ఏవి అందుబాటులో ఉంటే అవి తీసుకోండి. కొంచెం అవి ఫ్రై అయిన తర్వాత ఆయిల్లో ఇందులోకి సన్నగా చాప్ చేసుకున్న ఆనియన్స్ వేసుకోండి. ఈ ఉల్లిగడ్డ వేసుకున్న తర్వాత కొద్దిగా సాఫ్ట్ అవ్వాలి. సాఫ్ట్ అవుతేనే కర్రీకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. ఇక్కడ నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోకుండా జస్ట్ అల్లం వేసుకుంటున్నానండి. చూస్తున్నారు కదా, రోట్లో అల్లం ఒకటి దంచుకొని ఫ్రెష్గా అప్పటిదప్పుడే ఇట్లా వేసేసుకుంటామన్నమాట. ఎప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే దంచే మనం పేస్ట్ చేసుకుంటాం కదా, అప్పుడే రెండు మూడు అల్ అల్లం ఉంటుంది కదా, అవి సైడ్కి తీసి పెట్టుకొని ఇలా కర్రీస్ ఏదైనా నాన్ వెజ్ కర్రీస్ ఉంటాయి కదా, అప్పుడు ఇలా దంచి వేసుకుంటే బాగుంటుందన్నమాట. అల్లం దంచి పెట్టుకున్నాను. ఇక్కడ నేను పచ్చిమిర్చి చీలికలు వేసుకుంటున్నాను. చూసి వేసుకోండి, ఎవరైనా పిల్లలు కానీ ఉంటే స్పైసీ ఎక్కువ తినని వాళ్ళు ఉంటే కొంచెం తక్కువ వేసుకోండి. సో ఇక్కడ నేను పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత ఇప్పటిదాకా మనం దంచిన అల్లం ఉంటుంది కదా, అల్లం దంచిన అల్లం వేసుకోవాలన్నమాట. ముందు మనము కొబ్బరి కాల్చాం కదా, ఆ కొబ్బరి పొడి అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. సో ఇక్కడ ప్యారలల్గా ఇక్కడ కుక్కర్లో మనకి ఆనియన్స్, పచ్చిమిర్చి ఇవన్నీ ఫ్రై అవుతున్నాయి అనమాట. ఇందులోకే కరివేపాకు, కొత్తిమీర, పుదీనా ఈ మూడు వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుదీనా ఏది ఒకటి ఏది స్కిప్ చేయకండి, బాగుంటుంది టేస్ట్ అనేది. సో అందులోకి పసుపు యాడ్ చేసుకోండి. పసుపు యాడ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నేను వన్ కేజీ ఆఫ్ మటన్ తీసుకున్నాను అనమాట. ఆ మటన్కి తగ్గట్టు నేను ఇక్కడ వేసుకుంటున్నాను ఏవైనా సరే మన పసుపు, కారం, ఉప్పు అవన్నీ. సో ఇక్కడ మటన్ వేసుకున్న తర్వాత ప్రాపర్గా మొత్తం కలుపుకుంటున్నాను అనమాట. ఇక్కడ మటన్ అనేది ఫస్ట్ మనము ఆనియన్స్లో ఉడకబెట్టుకోవాలన్నమాట. ఎంత ఇప్పుడు ఉడికితేనే లాస్ట్కి కుక్కర్ విజిల్ ఇచ్చేటప్పుడు కానీ అంత ఉడికినా అంత బాగుండదు. ఇప్పుడే మంచిగా ఉడకబెట్టుకోండి. కొద్దిగా సాల్ట్ వేసుకొని మంచిగా ప్రాపర్గా ఇప్పుడే ఉడకాలి. అందులో ఉన్న వాటర్ అనేది ఏదైతే తేమ అంతా వెళ్ళిపోవాలన్నమాట. మంచిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిన తర్వాత మనం నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్దాం. సో ఫ్రెండ్స్, మీలో కనుక నా ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని, సబ్స్క్రైబ్ చేసుకున్న తర్వాత పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని హిట్ చేయండి. సో that నేను పెట్టిన వీడియోస్ అన్నీ నోటిఫికేషన్ ద్వారా మీకు వచ్చేస్తాయి అన్నమాట. సో ఇక్కడ నేను ఆ మటన్ అంతా ఫ్రై చేసిన తర్వాత ఇందులోకే ఒక గరిటెడు, ఇక్కడ చూపిస్తున్నాను కదా ఒక గంటె, ఆ గరిటెడు కారం తీసుకున్నాను. మీరు తక్కువ కూడా తీసుకోండి, స్పైసీగా తినేటోళ్ళు మాత్రం ఇలా తీసుకోండి. ఒకవేళ స్పైసీగా తినము అని అనుకుంటే కొద్దిగా తక్కువ చేసి వేసుకోండి. ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాం కదా, సో ఇది మాత్రం పర్ఫెక్ట్గా ఉంటుంది. కొద్దిగా తక్కువ వేసుకుంటే ఎవరైనా చిన్నపిల్లలు కానీ, అంటే నార్మల్ ఏజ్ ఎక్కువ కారం తినని వాళ్ళు కూడా తింటారనమాట. సో ఇందులోకి కారం కొద్దిగా ఫ్రై అయిన తర్వాత అందులోకే సన్నగా తరుక్కున్న టమాటోస్ వేసుకుంటున్నాను అనమాట. ఒక టూ లేదా త్రీ టమాటోస్ వేసుకున్నాను. టమాటోస్ వేసినాక మొత్తం మంచిగా మగ్గాలన్నమాట, ఇట్లా ఉడకాలన్నమాట. ఆయిల్ అనేది పైకి ఫ్లోట్ అవుతుంటే మనకి ఉడుకుతుంది అనే తెలుస్తుంది అనమాట. అప్పుడు మనము ఇందులోకి ఒక చెంబెడు వాటర్ వేసుకొని ప్రాపర్గా ఉడికించాలన్నమాట. విజిల్ కుక్కర్ది మూత ఉంటుంది కదా, మూత పెట్టేసి ఒక ట్వంటీ మినిట్స్ పెడితే మనకి మంచిగా ఉడికిపోతుందండి, చాలా మెత్తగా ఉడికిపోతుంది. సో నేను ట్వంటీ మినిట్స్ ఇట్లా విజిల్ ఇప్పించాను అనమాట. సో తర్వాత కుక్కర్ మూత తీసేసరికి ట్వంటీ మినిట్స్ అయితే ఇలా ఉంటుందన్నమాట. మీ గనక ఇది ఈ గ్రేవీ అనేది ఎక్కువగా ఉంది అనుకుంటే ఇంకొద్దిసేపు పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టండి, లేకపోతే ఇలానే ఉంటే ప్రాపర్గా ఉంటుంది, బాగుంటుందన్నమాట. సో ఇందులోకి నేను లాస్ట్కి పొయ్యి మీద పెట్టేసి మటన్ మసాలా యాడ్ చేశానండి కొద్దిగా. అండ్ మనం ముందుగా కొబ్బరిని ఫ్రై చేసి పొడి చేసాం కదా, అది కూడా నేను ఇక్కడ ఇందులోకి యాడ్ చేసుకుంటున్నాను అనమాట. ఇన్ కేస్ ఎవరికైనా కారం అనిపిస్తే కూడా ఈ కొబ్బరి పొడి వల్ల కూడా కారం అనేది బ్యాలెన్స్ అవుతుంది. సో చాలా బాగుంటుంది ఈ కొబ్బరి పొడి కూడా, చాలా టేస్టీగా ఉంటుంది. అండ్ లాస్ట్కి ఇక మన కొత్తిమీర ఉంటుంది కదా, అది వేసేసుకొని దించేసుకోవడమే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి, ఒక్కసారి ఇలా ట్రై చేయండి. అస్సలు ఇంకోలాగా అయితే అసలు చేయరు, చాలా బాగుంటుంది టేస్ట్. ముక్క కూడా చాలా సాఫ్ట్గా ఉడికిపోతుంది అనమాట. మీకు చూపిస్తున్నాను కదా ఇక్కడ. సో ఇదే అండి ఇవాల్టి వీడియో, మటన్ కర్రీ చాలా బాగుంటుంది, వెనుకటి స్టైల్ అనమాట ఇది, చాలా బాగుంటుంది. ఒకసారి పక్కా ట్రై చేయండి, ట్రై చేసి నాకు కామెంట్స్లో చెప్పండి. ఇది అండి ఇవాల్టి వీడియో. మరిన్ని వీడియోస్తో మీ ముందు ఉంటానండి. Thank you, thank you for watching.